ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ జర్నలిస్టులపైన దాడులపైన ఈ రోజుని కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు RDO గారికి మా APWJ అనుబంధ సంస్థ ద్వారా ఈరోజు వినతి పత్రం ఇవ్వటం జరిగింది. మన పాత్రికేయ మిత్రులందరూ కలిపి ఏంటంటే మన రాష్ట్రంలో పల్నాడు జిల్లాలోని సాక్షి విలేకరి పైన మన పత్రికల్లో కథనాలు రాసిన కారణంగా వారిపై దాడులు లేదా అక్రమ కేసులు పెట్టడం జరిగిందని అనేక జర్నలిస్టుల సంఘాలు కూడా పోరాటం చేస్తున్నారు. అందులో భాగంగా ఏంటంటే ఒక జర్నలిస్టులు అనేది ఒక ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా చేసే వృత్తిది. అలాంటిది ఈ జర్నలిస్టులు ఎటువంటి లాభ అపేక్ష ఆశించకుండా స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్రాణాలకైతే కుటుంబాలను పక్కన పెట్టి ఎన్నో శ్రమలు ఆటుపోట్లు కూడా తట్టుకొని ఈ ప్రజల కోసం సమాజం కోసం ఫోర్త్ ఎస్టేట్గా చేసే వృత్తిని రాష్ట్రంలో ఎలా చేస్తున్నారంటే ఒక కథనం వచ్చినా, ఒక పేపర్లో ఒక వార్త వచ్చినా దాని మీద ఆ యొక్క జర్నలిస్ట్ని టార్గెట్ చేయటం, ఆ జర్నలిస్ట్ మీద దాడులు జరగటం చాలా బాధాకరం. కనుక ఏంటంటే ప్రభుత్వాలు యొక్క జీవోలు ఎన్నో వస్తున్నాయి, ఎన్నో మారుతున్నాయి, కానీ ఈ యొక్క దాడులు మాత్రం ఎక్కడా కూడా ఆపడం లేదు. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అన్నీ కూడా గమనించి ఈ యొక్క జర్నలిస్టుల మీద జర్నలిస్టులకి భద్రత కల్పిస్తూ జర్నలిస్టులకి ఒక చట్టం ఏర్పాటు చేయాలని మా యొక్క APWJ అనుబంధ సంస్థ ద్వారా కొవ్వూరు ప్రెస్ క్లబ్ ద్వారా మేము కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై చేసే దాడులను, జర్నలిస్టులపై చేసే దాడులను ప్రభుత్వం వెంటనే కేసులు ఐక్యత,
వర్ధిల్లాలి, ఖండించాలి, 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 ఒకసారి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జర్నలిస్టుల ఐక్యత
కల్పించాలి, జర్నలిస్టులకు భద్రత కల్పించాలి,
కల్పించాలి,
చట్టం కూడా చేయాలండి,
జర్నలిస్టులకు భద్రత కల్పించాలి, జర్నలిస్టులకు భద్రత
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి.
జర్నలిస్టుల ఐక్యత.
ప్రభుత్వం వెంటనే దీనిపై ఒక చట్టం.
వర్ధిల్లాలి.